ప్రొసీజర్ చేశారు, అన్ని ట్రీట్మెంట్ జాయిన్ చేయమన్నారు, ట్రీట్మెంట్ ఇచ్చారండి. ట్రీట్మెంట్ ఇచ్చిన ఆ ప్రాబ్లం ఏంటనేది తెలుసుకోవాలంటే దానికి ఒక DNA test అంటే జెనెటికల్ టెస్ట్ చేయాలండి. ఆ టెస్ట్ చేస్తేనే అది ప్రాబ్లం ఏంటనేది బయటపడుతుంది. ఆ ప్రాబ్లం ఏంటో తెలియక అది పోలియో లేకపోతే ఇంకేదైనా వ్యాధి అనేది, కానీ ఆ జెనెటికల్ టెస్ట్కి మాకు అథారిటీ లేదు కేజీహెచ్లో.
మీరు చేస్తున్నారు టెస్టులు మీరు?
మీ సూపరింటెండెంట్ గారితో మాట్లాడుకోమని ఒక 10 days treatment చేయించి ఆ ట్రీట్మెంట్ చేసిన తర్వాత డిశ్చార్జ్ చేశారు. ఆ తర్వాత సూపరింటెండెంట్ గారిని కలిసాము, అది మీ డిఎంఈ ఆఫీస్కి ఫార్వర్డ్ చేసామండి, ఆ టెస్టులు చేయించడానికి కూడా వెసులుబాటు మేము కేజీహెచ్ నుంచి కల్పిస్తామని చెప్పేసి మీరు టచ్లో ఉండండి అని చెప్పేసి పంపించేశారండి. అయితే మాకు ఏంటి ప్రాబ్లం ఈ తెలుసుకోవాలంటే first of all genetical test అవ్వాలండి. జెనెటికల్ టెస్ట్ అవ్వాలంటే అది వేలతో కూడుకున్న ఖర్చు అండి. అది 20,000 నుంచి పైనే ఉంటుంది. కానీ దానికోసం మన ఏపీలో ఎక్కడా లేదండి. హైదరాబాద్ నిమ్స్లో చేస్తారు. CRD centre for diagnostic centre అని ఒకటి ఉంది, CRDB, అందులో కానీ లేకపోతే బెంగళూరులో కానీ లేకపోతే చెన్నైలో కానీ ప్రైవేట్ ఆర్గనైజేషన్లోనే చెయ్యాలండి. అంత అయితే కానీ మన ఏపీలో ఎక్కడా లేదు. దానికోసం జెనెటికల్ టెస్టుల కోసం పిల్లల చుట్టూ పెట్టుకుని తిరగాల్సి వస్తుంది. వీళ్ళని తీసుకుని మేము తిరగాలంటే మాకు మా వల్ల కావట్లేదు. వీళ్ళ కోసం మేము జాబులు మానేసి ఇంట్లో కూర్చుని వీళ్ళ కోసం, వీళ్ళ పోషణ కోసం, వీళ్ళని కాపాడుకోసం కోసం మేము ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ అవకాశం ఉంది కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని ఈ 200 పెన్షన్లో ఇంత సివియారిటీ ఉన్న వాళ్ళు మేము అందరం ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఆ ఫైల్స్ అన్ని బయటికి తీసి మాకు పెన్షన్ కల్పిస్తే మాకు అదే వృత్తిగా ఉంది కాబట్టి మాకు ఆదుకోండి అని చెప్పేసి అర్జీ పెట్టుకోవడానికి కలెక్టర్ గారిని కలిసాము.
సార్ మీ.